తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ఉత్సవ విగ్రహంలా మారారనే చర్చ నడుస్తోంది. పేరుకు అధ్యక్షుడైనా ఆయనకు ఏమాత్రం ప్రాధాన్యం లభించడం లేదు. సరికదా అవమానాలు తప్పడం లేదు. ఇటీవల chandrababu తన నివాసంలో పవన్ కళ్యాణ్ తో విందు సమావేశం నిర్వహించారు. ఆ సమావేశానికి మాట వరుసకైన అచ్చెన్నాయుడిని పిలవలేదు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు లేకుండానే chandrababu, లోకేష్ ముఖ్య నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. అచ్చెన్నకు తెలియకుండానే ఆయన పేరుతో పార్టీ కార్యాలయం నుంచి పత్రికా ప్రకటనలు విడుదలవుతున్నాయి. తనకు కనీస విలువ కూడా ఇవ్వడం లేదని అచ్చెన్న సన్నిహితుల వద్ద వాపోతున్నారు. అచ్చెన్నాయుడు అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టే కార్యక్రమాన్ని బహిరంగంగా పెట్టి భారీగా నిర్వహించాలని భావించారు. కానీ chandrababu అందుకు అంగీకరించలేదు. వెళ్లి కేటాయించిన సీట్లో కూర్చోవాలని చెప్పడంతో చాలా నిరుత్సాహంగా ఆయన అధ్యక్ష పదవిని చేపట్టారు. అప్పటి నుంచి ఆయనది ఉత్సవ విగ్రహ పాత్రే. కనీసం మీడియా సమావేశాలు కూడా ఇష్టప్రకారం నిర్వహించేందుకు అనుమతి లేదు. పార్టీ కార్యకలాపాల్లో పాల్గొంటున్నా ఆయన కళ్ళెదుటే ఇతర నేతలకు అన్ని పనులు అప్పగిస్తున్నారు. అచ్చెన్నాయుడు కంటే వర్లరామయ్యకు అత్యధిక ప్రాధాన్యత లభిస్తుందని టీడీపీ నేతలు చెబుతున్నారు. వివిధ అంశాలపై మీడియా ప్రకటనలు వర్లరామయ్య పేరుతోనే విడుదల చేస్తున్నారు. పలు అంశాలపై వర్లరామయ్యనే పార్టీ ప్రతినిధిగా పంపుతున్నారు. గవర్నర్, ఎన్నికల కమిషన్ అధికారులను కలిసేందుకు వర్లరామయ్య, బోండా ఉమా వంటి నేతలను పంపుతున్నారు తప్ప రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడిని పట్టించుకోవడం లేదు. పలు సమస్యలపై అధికారులు ప్రజాప్రతినిధులకు రాసే లేఖలు సైతం వర్లరామయ్య, లోకేష్ తదితరుల పేర్లతో వెళ్తున్నాయి. తనను కావాలని పక్కన పెడుతున్నారని, అవమానిస్తున్నారని తెలిసినా అచ్చెన్నాయుడు అన్ని సమావేశాలకు హాజరవుతున్నారు. ఆ సమావేశాల్లో కింది స్థాయి నాయకుల్లా ఒక పక్కన కూర్చోవడం, 4-5 సార్లు అడిగిన తరువాత అవకాశం ఇస్తే మాట్లాడడం తప్ప ఆయన ఏమీ చేయలేకపోతున్నారు. నారా లోకేష్ అచ్చెన్నను అసలు పట్టించుకోవడం లేదు. అచ్చెన్నాయుడు పేరు చెబితేనే మండిపడుతున్నట్టు సమాచారం. అసలు అధ్యక్ష పదవి కూడా అచ్చెన్నకు తీసివేసి తాను సూచించిన మరొకరికి ఇవ్వాలని లోకేష్ చాలా కాలం పట్టుబడినట్టు తెలుస్తుంది. కానీ సామాజిక సమీకరణలతో ఆయన ఉంచాలని chandrababu చెప్పడంతో పేరుకే ఆయన్ని కొనసాగిస్తున్నారు. అచ్చెన్నాయుడికి వ్యతిరేకంగా లోకేష్ తనకు అనుకూలమైన కళా వెంకట్రావును ఎక్కువగా ప్రోత్సహిస్తున్నారు. అచ్చెన్న స్థానంలో ఆయన సోదరుడి కుమారుడు ఎంపీ రామ్మోహన్ నాయుడుకి ప్రాధాన్యం ఇస్తున్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వాళ్ళే వరుసగా జరుగుతున్న సమావేశాల్లోనూ ఆయన పట్టించుకోకుండా పక్కన పెట్టారని చర్చ నడుస్తుంది. ఇదంతా chandrababuకు తెలియకుండా జరుగుతుందని అనుకోవడం లేదని పార్టీ వర్గాలంటున్నాయి. ఈ పరిణామాలతో అచ్చెన్నాయుడు లోలోన తీవ్ర ఆవేదనతో రగిలిపోతున్నారు.